Telangana ఉద్యమంలో sangareddy కేలి ఇదే దౌలతాబాద్ చౌరస్తాకెళ్ళి నడుచుకుంటూ పోయిన ఆ రోజు పాదయాత్ర చేసిన telangana కోసం. ఇదే దౌలతాబాద్ ఆ రోజు పాత సినిమా టాకీస్ ఉండే, అలా వండుకున్నా ఒకరోజు రాత్రి వండుకున్నాం. ఎండల్లా ఈడికేలి siddipet దాకా నడుచుకుంటూ పోయి telangana కోసం కొట్లాడినాం, telangana ఉద్యమంలో పనిచేసినాం. ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు telangana పౌరుషమట. నీకెక్కడదా పౌరుషం? నువ్వేడన్నా జై telangana అన్నవా? ఏనాడన్నా అమరవీరుల స్తూపం కాడ రెండు పువ్వులు పెట్టినావా? ఓట్ల కోసం ఈయనకి ఇవాళ telangana పౌరుషం గుర్తొచ్చింది. ఆనాడు మనం telangana ఉద్యమం చేస్తే తుపాకీ పెట్టుకొని బయలుదేరింది కదా ఈ రైఫిల్ రెడ్డి. ఎవడ్రా జై telangana అంటాడని తుపాకీ పట్టుకొని బయలుదేరిన రైఫిల్ రెడ్డి ఇవాళ telangana పౌరుషం గురించి మాట్లాడుతుండు. telangana పౌరుషానికి నిజమైన ప్రతీక మన kcr. kcr ఇవాళ telangana పౌరుషాన్ని నిలబెట్టిండు. telangana పౌరుషానికి ప్రతిరూపం kcr. ఆ kcr నాయకత్వాన్ని మనం బలపరుచుకోవాలి. ఎప్పటికైనా kcr మనకు శ్రీరామ రక్ష. గా kcr లేకపోతే telangana వచ్చునా? kcr లేకపోతే medak జిల్లా అయితుండేనా? kcr లేకపోతే sangareddy జిల్లా అయితుండేనా? narsapur ఆర్డీఓ ఆఫీస్ అయితుండేనా? ఇవన్నీ కూడా మనం చేసుకున్నాం. అందువల్ల మీరు ఇవాళ వాళ్ళు మా కార్యకర్తలకు కూడా ఒక మనవి.
medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.